చిత్తూరు జిల్లాలో అపోలో హాస్పిటల్కి సంబంధించిన అంశం ఇప్పుడు బాగా వైరల్ అవుతూ ఉంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అదే. మరి పవన్ కళ్యాణ్ మీద ప్రేమతోటి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఆ వార్త చూపించట్లేదేమో తెలియదు, కానీ దయచేసి ఉపాసన గారు మీరన్నా పట్టించుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దాన్ని పట్టించుకునేటట్టయితే కనపట్ల. దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి ఈ ఇష్యూ జరుగుతూ ఉంటే అపోలో ఆస్ప ఆసుపత్రి యాజమాన్యం ఇది బయటికి పొక్కకుండా చాలా జాగ్రత్త పడింది. అసలు ఏం జరిగిందంటే, చిత్తూరు జిల్లాలో సంబంధించిన అపోలో ఆసుపత్రిలో నూట యాభై మందికి పైగా విద్యార్థినులకి ఫుడ్ పాయిజన్ అయింది. ఫుడ్ పాయిజన్ అంటే అందులో ఇద్దరు ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందంట. అసలు ఆసుపత్రిలో ఏదైతే అపోలో ఆసుపత్రిలో బెడ్లు సరిపోక వాళ్ళు ఎమ్మనే చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకు తరలించారంట. పూర్తి స్థాయిలో వాళ్ళకి సరైన వైద్య సదుపాయాలు కూడా అక్కడ కలిగించట్లేదంట. అంటే ఇప్పుడు చెప్పే అంశం ఏంటంటే, అపోలో అనేది మంచి క్రెడిబిలిటీ ఉన్న సంస్థ. అపోలోకి ఇప్పటి వరకు అయితే మంచి పేరు ఉంది. ఇటువంటి ఘటనలు వాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే అపోలో ఫేమ్ నేమ్ అనేది చచ్చిపోదు ఖచ్చితంగా. ఈ మధ్య పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురంలో రామ్ చరణ్ అండ్ ఉపాసన గారు వీళ్ళు పది ఎకరాల పొలం కొన్నారు. ఆ పొలంలో అపోలో ఆసుపత్రి కడతా ఉన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మాట ఇచ్చాడు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తాను, అసలు దాన్ని ఎక్కడికో తీసుకుపోతాను అన్నాడు. వెంటనే నిలబెట్టుకున్నాడు అని చెప్పి ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వాళ్ళు కొన్నారు అనే వార్తలు వచ్చినాయి. కొనడం తప్పులేదు, ఆసుపత్రి పెట్టడం తప్పులేదు, పది మందికి అక్కడ మనం సేవ చేయడం ఆలోచన కూడా తప్పులేదు. ఇక పూర్తి స్థాయిలో కమర్షియల్ హాస్పిటల్ కాబట్టి అపోలో భవిష్యత్తులో మరి వాళ్ళు ఏ రకంగా తీసుకుంటారో చూడాలి. ఇప్పుడు చెప్పాల్సిన అంశం ఏంటంటే, మీరు కట్టిన ఉపయోగం ఏముంది? ప్రజలకు కూడా సరైన వైద్య సదుపాయాలు, తర్వాత ఫుడ్ అనేది మీ దగ్గర చదువుకుంటున్న మీ మీ మెడికల్ డిపార్ట్మెంట్లో, మీ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సరైన ఫుడ్ కూడా మీరు కల్పించకపోతే ఇంక ఉపయోగం ఏముంది? అంతే కదా. ఉపాసన గారు దయచేసి మీరన్నా పట్టించుకుంటే కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు చాలా చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు అసలు రాజకీయాలు చేయాలి, తర్వాత వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఎట్లా తొక్కేయాలి, వైసీపీ కార్యకర్తల మీద ఎట్లా కొట్టాలి, లేకపోతే రాష్ట్ర పరిపాలన మీద ఎట్లా ఏం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బాగా బిజీ అయిపోయారు. ఇటువంటి ఘటనలు విద్యార్థిని విద్యార్థులకు నాకు తెలిసి ఈ మధ్య అసలు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్లు. ఈ మధ్య లోకేష్ గారు కూడా ఒక ట్వీట్ పెట్టాడు, ఉత్తరాంధ్రలో ఎవరో ఇద్దరు పిల్లలకి ఇట్లా కలుషిత ఆహారం తిని చనిపోయారు గవర్నమెంట్ స్కూల్లో అని. ఒక అనాథ ఆశ్రమంలో ఇట్లా ఉంది కదా, దాంట్లో చాలా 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 అసలు మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా అమలు కావట్లేదు విద్యార్థిని విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్లో. ఎంతోమంది రోడ్లు ఎక్కారు ఈ రెండు మూడు నెలల నుంచి. మళ్ళీ ఇది ఒకటి, ఇది అసలు ఇదైతే మరీ ఘోరం. ఇది జరిగి కూడా నాలుగైదు రోజులు అవుతుంది అపోలో ఆసుపత్రికి సంబంధించి కనీసం బయటకు పొక్కకొని చేశారు. అసలు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా అసలు పట్టించుకోవట్లేదు. మరి పవన్ కళ్యాణ్ గారి మీద అంత ప్రేమ ఏంటో మరి. మరి ఈ ప్రేమ ఎన్నాళ్ళు ఉంటుంది? ఒక నాలుగు రోజులు ఉంటుందా? ఒక ఐదు రోజులు ఉంటుందా? సాక్షిలో మొన్న నాలుగు రోజుల క్రితం చూపించారు ఈ వీడియో.
తర్వాత ఇంకో న్యూస్ ఛానల్ వేశారు. కానీ అంతకంటే కూడా పెద్ద మీడియా సంస్థలుగా మాదే పెద్ద మీడియా సంస్థలు, మా ఇంకా తిరుగులేదు, మా ఇంకా అసలు ఇబ్బంది లేదు అని వాళ్ళు మాత్రం చూపించాలి. ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే ఇది అసలు మెయిన్ కదా, నూట యాభై మంది విద్యార్థులకి ఇబ్బంది అంటే ఇది కదా మెయిన్. అది కూడా ఏది మంచి క్రెడిబిలిటీ ఉన్న అపోలో లాంటి యాజమాన్యంలో నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజ్లో వాళ్ళ దగ్గర ఫుడ్ ఫెసిలిటీ సరిగ్గా లేదంటే ఇంక వాళ్ళకి ఉపయోగం ఏముంది? సాయి ధరమ్ తేజ్ అయితే ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంట. ఇప్పుడు ఎవరికి చెప్పాలా బాధ? ఇప్పుడు ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంటే ఇప్పుడు ఏం చెప్పాలా? రోజు కలుషిత ఆహారం తిని పిల్లలు చదవాలా? రేపులు మటలు రోజుకో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడేం ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరి చేతుల్లో ఉంది? పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించరా? మీరు చెప్పొచ్చు కదా, సాయి ధరమ్ తేజ్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఒక సూచన చేయొచ్చు కదా, బాబాయ్ మా సారీ మామయ్య, మన ముచ్చుమర్రి ఘటన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కాదు, మీరు ఇండిపెండెన్స్ డే నాడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరిగిందన్నారు ముచ్చుమర్రి ఘటన. సుగాలి ప్రీతి అంశం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కాదు, అది జరిగింది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్.